జై Shriram. Ex pastor C H Anand మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను, short వీడియోతోని. ఫస్ట్ నుంచి మన యొక్క హిందూ బంధువులందరూ కూడా కొద్ది గొప్ప సహకరిస్తూ నన్ను ప్రోత్సహించి ముందుకు పంపించారు. హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి చేరుకున్నాం. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లోని మీటింగులు చేయాలని, హిందువుల్లో చైతన్యపరచాలని, ఆయా గ్రామాలు తిరగాలని వెహికల్ కోసం కూడా చెప్పాం. వెహికల్ సర్దుబాటు అవ్వలేదు. కనీసం ప్రోత్సాహం అన్నా ఉంటే ముందుకెళ్ళి గ్రామాల్లోని ఏదో విధంగా నా సాక్ష్యాన్ని చెప్తూ, నా క్రైస్తవ యొక్క సాక్ష్యాన్ని చెప్తూ హిందువుల్ని చైతన్యపరుస్తూ కొంత మటుకు క్రైస్తవ మత ప్రచారం జరగకుండా మన హిందువుల్ని రక్షించుకోవడానికి, వారికి ఇది మన హిందూ ధర్మం పట్ల ఉన్నటువంటి జ్ఞానాన్ని వాళ్ళకి బోధించడం, ఈ పరిచర్య అంతటినీ కొనసాగించాలని నేను చాలా ఆలోచించాను. అందుకు దృఢ సంకల్పంతో నిశ్చయించుకొని ఇంత దూరం రావాల్సి వచ్చింది. భార్య పిల్లతో ఏదో కుటుంబాన్ని లాక్కుంటూ వెళ్తూ ఉన్నాను. కానీ గ్రామాలను దర్శించి అక్కడ కార్యక్రమాలు చేపట్టడానికి, మీటింగులు చేయడానికి నాకు ఎలాంటి ప్రోత్సాహం కానీ ఆర్థిక సహాయం కానీ రాకుండా మధ్యలో మన హిందువులు వెనక్కి వెళ్ళిపోవడం, ప్రోత్సహించకపోవడం ఒక నిరాశ అనే చెప్పచ్చు. ఇప్పటి వరకు అంటే దాదాపు రెండు నెలల వరకు బాగానే సహకరించారు, రెండు నెలల వరకు బాగానే సహకరించారు. ఒక్కొక్కరు వెయ్యి ఐదు వందలు ఇలా సహాయం చేశారు, బాగానే ప్రోత్సహించారు, ముందుకెళ్తా ఉన్నాను. ఆ ప్రోత్సాహమే అలాగే ముందుకు కొనసాగుతూ ఉంటే నేను అనేకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టి ఈ యొక్క ఈ యొక్క ఛానల్ని డెవలప్ చేయడమే కాకుండా అనేక మంది క్రైస్తవుల్ని, మత మార్పిడికి గురైన క్రైస్తవుల్ని తిరిగి మన హైందవ ధర్మంలోకి నడిపించాలని, పెద్ద పెద్ద మహాసభలు జరిపించాలని, మీటింగ్లు చేయాలని, చాలామందితోని కనెక్ట్ అవ్వాలని ఎంతో ఆశపడి నేను ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని సంసిద్ధున్నయ్యి ఒక కర్తవ్యంగా, ఒక లక్ష్యంగా ముందుకు వెళ్ళాలని ఆలోచించి ఆలోచిస్తూ ఆ యొక్క ప్రణాళికను రూపుదిద్దుకొని సంసిద్ధం అయ్యాను అనేసరికి మన హిందువులు ఒక విధమైనటువంటి ధోరణిలోకి, ఆలోచనలోకి వెళ్ళిపోయి ఇతనికి ఎందుకు సహకరించాలి, సహాయం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ హెల్ప్ చేయడము, ఆర్థిక సహాయం చేయడం ఆపేశారు. ఇది హిందువులు చేస్తున్నటువంటి ఒక మంచి ఆలోచన.